Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను మలై పూరి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. సో మలై పూరి అనేది చాలా బాగుంటుందండి. One of the famous sweet recipe ఇది. సో మీరు ఇది చకచక ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చాలా టేస్టీ స్మూతీ. ముందుగా నేను దీనికోసం ఒక one and half cup of sugar తీసుకుంటున్నాను. సో ఒకటిన్నర కప్పు షుగర్ అనేది ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే కప్పుతో వాటర్ అనేది ఎంతైతే షుగర్ తీసుకున్నామో అంతే వాటర్ని వేసేసి ఇప్పుడు మనం దీన్ని షుగర్ సిరప్ అనేది రెడీ అయ్యేదాకా పాకం కొద్దిగా వచ్చే వరకు మనం మరిగించుకోవాలి. సో పాకం అయితే ఏమీ లేదండి, మనకి గులాబ్ జామ్ పాకం అనేది ఎలా అయితే వస్తుందో అలా మనకి రెడీ అయిపోతే చాలు. ఇలా మనకి చూడండి బబుల్స్ అనేది వస్తుంది కదా, ఇలా బబుల్స్ అనేది వచ్చిందంటే పాకం అనేది ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇలా మనకి మంచిగా కూడా పాకం అనేది కన్సిస్టెన్సీ అనేది కూడా దగ్గరగా అయిపోతుంది. సో చూడండి, ఇలా మనకి లైట్గా జిగురుగా ఉంటే చాలు, మనము ఫింగర్స్తో టచ్ చేస్తే. దీంట్లో ఇప్పుడు మనము ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ ఇలాచీ పౌడర్ని వేసుకుంటున్నాను. సో దీనివల్ల మనకి ఫ్రాగ్రెన్స్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి వేసాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. సో మనకి పాకం అయితే వచ్చేసింది కాబట్టి సో ఇప్పుడు మనకి పాకం చక్కెర పాకం అనేది రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము గులాబ్ జామ్ మిక్స్ అనేది చూపిస్తున్నాను కదా. సో మీరు ఏదైనా గులాబ్ జామ్ పౌడర్ని యూజ్ చేయండి. ప్రస్తుతం అయితే నేను ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్ని రెడీ చేశాను. సో దీంతో నేను క్వాంటిటీ అనేది చెప్తాను. ఈ గులాబ్ జామ్ మిక్స్ పౌడర్ని నేను టూ కప్స్ తీసుకున్నానండి. చూడండి, నేను కొంచెం పెద్ద కప్ తీసుకున్నాను కదా. సో ఇలా మనకి టూ కప్స్ అనేది వచ్చేసింది. సో షుగర్ కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు మీరు టూ కప్స్ ఆఫ్ షుగర్ని వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో నేను కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనము పిండి అనేది రెడీ చేసుకోవాలండి. సో ఇలా మనకి విస్కర్తో, నేనైతే విస్కర్తో కూడా కలిపానండి. సో ఎందుకంటే లంప్స్ అనేవి లేకుండా మంచిగా చూడండి ఎంత బాగా వచ్చేసింది కదా. ఇలా మనకి రెడీ అవ్వాలంటే విస్కర్ అనేది యూజ్ చేశాను. సో మీరు కూడా విస్కర్తో ఇలా క్లియర్గా కలుపుకుంటే ఏంటంటే తొందరగా అయిపోతుంది. స్పూన్తో అయితే మనకు కొంచెం టైం పడుతుంది కదా పిండి అనేది రెడీ అయిపోవడానికి. సో ఇలా మనం విస్కర్తో రెడీ చేసుకుంటే కనుక మీకు ఇది చిట్కా అనమాట, తొందరగా మనకి పిండి అనేది కలుస్తుంది వాటర్లో. ఇప్పుడు ఇలా మనకి రెడీ అయిన మిశ్రమంలో నేను కొద్దిగా జీడిపప్పుని చిన్న చిన్న పీసెస్ లాగా వేసి వేసానండి. సో ఇది ఆప్షనల్, బట్ మీ దగ్గర ఉంటే వేసుకోండి. కానీ ఇది వేస్తే ఏంటంటే మనకి తినేటప్పుడు మలై పూరి సో మనకి పంటికి తగులుతూ ఉంటుంది. సో ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తుంది నార్మల్గా మలై పూరికి ప్లెయిన్ పూరి కాకుండా. సో దీన్ని మనం కలుపుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. సో ఆయిల్తో పాటు కొద్దిగా నెయ్యిని కూడా వేసానండి. సో నెయ్యిని కూడా వేయడం వల్ల మనకి చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడు నేను ఒక గరిటె తీసుకొని కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటున్నాను. సో గుర్తుపెట్టుకోండి, ఆయిల్ అనేది మరీ ఎక్కువగా మరిగితే ఏమవుతుందంటే మనకి కింద అడుగు అనేది మాడిపోతుంది అండ్ లోపల ఉండే మిశ్రమం అనేది ఉడకదు. సో ఇలా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ నీట్గా మీరు వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత నేను వీడియోలో చూపించినట్టు తిప్పుకుంటే మనకి పిండి అనేది మలైపూరి. సో చూడండి, మీరు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే కనుక లోపల ఉండే మిశ్రమం అంతా కూడా ఉడుకుతుంది. ఇలా మనము టర్న్ చేసాం కదా, సో టర్న్ చేసిన తర్వాత కూడా మనకి ఎటువంటి మిశ్రమం అనేది బయటికి రాలేదు. సో గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇలా మీరు టర్న్ చేసిన తర్వాత నూనె అనేది మొత్తం పోయే వరకు ప్రెస్ చేసుకోవాలి. సో అప్పుడే మనకి ఎక్సెస్ ఆయిల్ అనేది మొత్తం కూడా పోతుంది. ఇలా నేను ఒకసారి వేసుకున్న తర్వాత రెండోసారి కూడా చూపిస్తున్నాను చూడండి. సో రెండోసారి కూడా వేస్తున్నాను. ఇప్పుడు కూడా మనకి ఆయిల్ అనేది మీడియంలోనే ఉంది. సో ఇలా కొంచెం మనకి ఉడికిన తర్వాత కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం దాన్ని తిప్పుకుందాం. సో చూడండి ఎంత బాగుంది కదా కలర్ అనేది. సో సూపర్గా ఉంటుందండి టేస్ట్. సో ఎవరైతే కొత్త కొత్త రెసిపీస్ ట్రై చేయడానికి ఇష్టపడతారో సో వాళ్ళకైతే ఇది డెఫినెట్గా నచ్చుతుంది. ఎందుకంటే గులాబ్ జామ్తో మనం నార్మల్గా గులాబ్ జామే చేసుకుంటాం గులాబ్ జామ్ పౌడర్తో, బట్ అలా కాకుండా గులాబ్ జామ్ పౌడర్తో ఇది కూడా చేసుకుంటారా అనేది చాలా బాగుంటుంది. సో ఇది మీరు ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినా ఆర్ ఏదైనా అకేషన్స్ అయినా కూడా సో మీరు ఈ రెసిపీని అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది ఏంటంటే మీకు నోట్లో వేస్తే కరిగిపోతుంది, ఇన్స్టెంట్ రెసిపీ. సో చూడండి, ఇప్పుడు మనకి రెడీ అయిపోయిన పూరీలన్నింటినీ కూడా మనము ఈ షుగర్ పాకంలో వేసేసుకుందాము. సో గుర్తుపెట్టుకోండి, ఈ షుగర్ పాకం అనేది కొద్దిగా మనకు వేడిగా ఉంటే చాలు. సో ఇలా మనకి వేడిగా ఉంటే ఏంటంటే సో ఈ పాకం అంతా కూడా పడుతుంది. సో వీటన్నిటిని నేను వన్ బై వన్ వేసుకుంటున్నాను. సో ఇలా మనము వేసుకున్న తర్వాత ఒక టూ are three minutes అనేది ఉంటే చాలు. ఎందుకంటే మనకి పాకం అనేది ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి ఎక్కువసేపు పట్టదు. ఇలా నేను రెడీ చేసుకున్న పూరీలన్నింటినీ కూడా వన్ బై వన్ షుగర్ పాకంలో వేసేస్తున్నాను. సో చూడండి, ఇలా అన్నిటినీ కూడా వేసేసాను. సో చాలా బాగుందండి టేస్ట్ అయితే. సో నేను చేసిన ఫస్ట్ అటెంప్ట్కే అందరికీ నచ్చింది. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మనం దీంట్లో ఉంచేసి దీన్ని మనము ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో ఇప్పుడు ఏమేమి కూడా మీరు ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. సో షుగర్ అనేది అలా పట్టేస్తేనే మనకి సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇలా నేను అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను చూడండి. మనం జీడిపప్పు వేసాం కదా, క్యాష్యూస్ అంతా కూడా చిన్న చిన్న పీసెస్ లాగా అది ఎంత బాగా కనిపిస్తుంది కదా మనకి మలైపూరిలో. సో తప్పకుండా మీరు జీడిపప్పు వేయడానికి ట్రై చేయండి. సో ఇలా అన్నిటినీ కూడా నేను వేసుకున్న షుగర్ పాకంలో వీటన్నిటినీ కూడా నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. అబ్బా ఎంత బాగుంది కదా. ఇప్పుడు దీనిపైన నేను పిస్తాతో గార్నిష్ చేసుకుంటున్నాను. సూపర్గా ఉందండి. సో ఇది తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి.
ఇది నేను పిస్తాతో మంచిగా గార్నిష్ అనేది చేసుకుంటున్నాను. చాలా బాగుండే చాలా సూపర్ రెసిపీ ఇది. సో మీరు ఇది స్నాక్స్గా తినొచ్చు ఆర్ ఏదైనా నార్మల్గా స్పెషల్ అకేషన్స్ ఉన్నా కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. సో వీటన్నిటిని కూడా నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను పూరీలన్నిటినీ. సో చూడండి ఎంత బాగుంది కదా, మనం చాలా క్లియర్గా కరెక్ట్గా ఉన్నాయి. సో చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతున్నారు కదా, నాకు తెలుసు. సో అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు నేను దీన్ని కట్ చేసి కూడా చూపిస్తాను. సో కట్ చేసిన తర్వాత కూడా ఎంత మృదువుగా ఉంది కదా చూడండి. ఇలా నేను కట్ చేశాను. వావ్, లోపల కూడా బాగా ఉడికింది. మనకి పిండి అనేది ఎక్కడా కూడా కనిపించట్లేదు, ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి. ఇలా మీరు మంచిగా ఫ్రై అనేది చేసుకుంటే చాలా బాగా నచ్చుతుంది పిల్లలకి, పెద్దలకి, అందరికీ నచ్చే సూపర్ రెసిపీ మలైపూరి. సో మరెందుకు లేటు, తప్పకుండా ఈ రెసిపీని ఇప్పుడే ట్రై చేయండి. అండ్ ఎలా కుదిరిందో మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో కొత్త వంటల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఈ రెసిపీని మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఇది అందరికీ కూడా నచ్చే sweet and super recipe malaipuri. Thank you. Thanks for watching Gruha kitchen.